वी वोंट टेस्टिस वी वोंट टेस्टिस वी वोंट टेस्टिस वी वोंट टेस्टिस पुलिस ने अटकमट्टी बिद्यार्थियों कोवशितु नासन जेसना कांग्रेस प्रवत्तवा इक रसिताले रसिताले मरणाणिक कांग्रेस कार्यवयन कांग्रेस प्रवत्तवा इक रसिताले रसिताले कांग्रेस प्रवत्त मंडी वाई करी रसिताले रसिताले कांग्रेस प्रवत्त मंडी वाई करी रसिताले रसिताले कांग्रेस प्रवत्त मंडी इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम इदे मि राज्यम इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम इदे मि राज्यम इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम इदे मि राज्यम इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम इदे मि राज्यम इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम इदे मि राज्यम इदे मि राज्यम संगम राज्यम दोपिड राज्यम

అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళను ఆసుపత్రుల పాలన చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మరణాల కారణమైతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలను సందర్శించడం జరుగుతూ ఉంది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడా లేని విధంగా సుమారుగా నలభై ఎనిమిది మంది చిన్నారులు గత పది నెలల్లో చనిపోవడం జరిగింది అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శి సందర్శిస్తున్నాము కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు మేము పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం ఇది చాలా దృష్టకరం దీన్ని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు డార్మెటరీలు సరిగా ఉండడం లేదు వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు పురుగులు అన్నం పెడతా ఉన్నారు ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలు అవుతున్నారు సుమారుగా ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలలు సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాము ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటది అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా మేము విజిట్ చేసేటువంటి వాళ్ళం సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలలు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశాము మరి రైట్ టు ఎడ్యుకేషన్ లో కూడా ఎడ్యుకేషన్ లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు కొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి పాఠశాలను విజిట్ చేసి వాళ్ళకు సూచనలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం మా వంతుగా మేము అక్కడ బ్లాంకెట్ ఇచ్చేటువంటి ప్రయత్నం కలిసి పిల్లలతోటి మమేకమై వాళ్ళ ఆహారము వాళ్ళ పరిశుభ్రత ఎట్లున్నదని తెలుసుకోవడానికి ఏ దౌర్జన్యాలకు పిల్లలకు కానీ వాళ్ళ టీచర్లకు కానీ వాళ్ళ ప్రిన్సిపల్ కానీ ఆట కలిగించమని ఇంత మనవి చేసుకున్నా కూడా మమ్మల్ని టీచర్లు ప్రిన్సిపల్ ఒక రాజకీయ నాయకులు నాయకుల యొక్క ఎదురు ఎదురొడ్డి మమ్మల్ని స్కూళ్ళకి ఎంటర్ కానివ్వకుండా చేస్తూ వా వారే మేము వారిని ఎంతో గౌరవంగా మాట్లాడి ఎంతో గౌరవంగా చూసుకుంటే వారు నీ రాజకీయం వద్దు నువ్వు నీకు పర్మిషన్ లేదు నీకు పర్మిషన్ లేదు అని అంటే తల్లిదండ్రులుగా లేకపోతే స్టూడెంట్స్గా లేకపోతే ఈ ఊరి పౌరులుగా ఈ స్కూల్లో చదివే పిల్లలకు మేము బా బాధ్యతలు బాధ్యాల వచ్చి చూద్దామని ఉద్దేశంతో రావడం జరిగింది కానీ మరి వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థం కాలేదు మంచి ఆహారం ఇవ్వట్లేదా పరిశుభ్రత స్కూల్ లేదా మేము వస్తే మరి ఆ పరిశుభ్రత లేదు అని లేకపోతే మంచి ఆహారం పెట్ట పెట్టట్లేదని ప్రజలకు చెప్పడము లేకపోతే పబ్లిసిటీ చేయడము ఆయన చేస్తారని వాళ్ళు భయపడుతున్నారా మాకు అదే విషయం అర్థం కావట్లేదు ఇంత బాధ్యతగా మేము ఒక రెండు గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అయినా మమ్మల్ని గేట్ కట్టుకొని వాళ్ళ స్కూల్లో క్లాసులను వదిలేసి మాకే గేట్ కాపలే కాపలా కాసుకుంటూ మమ్మల్ని అడ్డుకుంటూ ఈ అరాంజ్మెంట్ చేయడం మాకు మమ్మల్ని ధిక్కరించినట్టుగా మేము భావిస్తున్నాం